గత 2 నెలల నుంచి కనపడని భర్త కోసం భార్య ఫిర్యాదు ఇవ్వడంతో భయంకరమైన నిజం బయటపడింది. పోలీసుల వివరాల మేరకు శ్రీకాళహస్తిలోని బహదూర్పేటకు చెందిన ప్రభాకర్ అనే వ్యక్తి కాళహస్తిలో నివాసం ఉంటున్న ఒక మహిళతో అక్రమ సంబంధం ఉండడంతో అది తెలుసుకున్న ఆ మహిళ భర్త, అన్న, అల్లుడు కలిసి అతన్ని బండరాయితో కొట్టి చంపేసి ఏర్పేడు మండలం గొల్లపల్లి శివారులో పాతిపెట్టారు. భార్య ఫిర్యాదుతో పోలీసులు ఎంక్వైరీ చేయగా నిందితుల ద్వారా ఈ విషయం తెలుసుకున్న పోలీసులు ఆ ప్రాంతాన్ని పరిశీలించి పోస్టుమార్టం నిమిత్తం పూడ్చిన శవాన్ని వెలికితీసి పోస్టుమార్టం నిర్వహించారు. వన్ టౌన్ సిఐ గోపి ఆధ్వర్యంలో ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నారు.
టు star 9, నేను మీ హిమబిందు. ప్రస్తుతం మనం ఏర్పేడు మండలం గొల్లపల్లి గ్రామం దగ్గర ఉన్నామండి. చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రభు అనే వ్యక్తి, అతని బంధువులను అడిగి మిగిలిన వివరాలు తెలుసుకుందాం. చనిపోయిన వ్యక్తికి మీరేమవుతారండి?
వాళ్ళ భార్యని మేడం.
మీ పేరు?
నా పేరు సుధా.
ఎన్ని సంవత్సరాలైంది మీకు పెళ్ళయ్యి?
18 సంవత్సరాలయింది.
మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు మేడం.
ఇప్పుడు మీరు ఏ ఊరు మీది? అతను ఎక్కడుంటాడు?
పుల్లంపేట మాది.
కలిసి ఉంటున్నారా లేకపోతే వేరు వేరుగా ఉంటున్నారా?
కలిసే ఉన్నాం మేడం.
మరి అతను కాళహస్తిలో ఉంటున్నాడు అన్నారు, మీరేమో పల్లంపేట అంటున్నారు.
అంటే ఆయన వచ్చి పోతా ఉన్నాడు మేడం. అట్లా ఆయన ఈ వచ్చి పోతా ఉండి ఆమె వల్ల ఇట్లా అయిపోయినాడు ఆ మనిషి. వస్తా ఉంటాడు, పోతా ఉంటాడు మేడం.
ఆమె ఏ ఊరికి ఆమె ఎక్కడ ఉండేది?
మే 30,000 దాకా వస్తా ఉన్నింది. ఇస్తా ఉన్నింది. మాకే ఆధారం లేదు. ఆ పోలీసోళ్ళ వల్ల ఏదో మాకిప్పుడు వాళ్ళ వల్ల సహాయం చేస్తున్నారు. మాకు గవర్నమెంట్ ఏదన్నా చేస్తే కదా మేడం. మా భర్త అలా అయిపోయినాడు కదా! నాకెవరు ఉండారు, ఎవరు లేరు. వెనక ముందు ఎవరు లేరు.
అసలు ఎవరు చంపేశారు?
ఆ అమ్మాయి వల్ల ఏదో సంబంధం ఉండవల్ల అలా వసంతమ్మ అలా చేసింది.
ఎందువలన ఇలా చేశారు?
వాళ్ళకు తెలియనిదేముంది మేడం. మేము ఉండాం గదా! మాకేదన్నా తెలియాలి గదా! ఏది తెలియకుండా అలా చేసిండ్రు మేడం మా భర్తని.
ఇప్పుడు ఈ వసంతమ్మ అనే ఆవిడ ఎవరున్నారో ఆమెకి మీ హస్బెండ్ కి ఉన్న ఇల్లీగల్ రిలేషన్ గురించి మీకు తెలుసా ఇంతకు ముందే?
నాకు తెలీదు మేడం. ఇంతవరకు నాకేం తెలీదు. ఇప్పుడే ఈ మధ్య తెలిసింది 2, 3 నెలలు.
అసలు చనిపోయాడని మీకు ఎలా తెలిసింది? మీకు ఎలా అనుమానం వచ్చింది?
అది మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పినారు మేడం అలాగా. హ్మ్.
మీరు కేసు ఎప్పుడు పెట్టారు?
నేను కేసు ఈ మధ్యాహ్నం 10 రోజులయింది మేడం పెట్టి.
నవంబర్ నవంబర్ అట్లా పెట్టాము.
10 రోజులయింది.
10 రోజులు అవుతుంది.
హ్మ్.
ఇక్కడ ఉన్నారని ఎలా తెలిసింది? ఇక్కడ పూడ్చిపెట్టున్నారని?
వాళ్ళు చెప్పినారు.
ఒకటి పోలీసుల ద్వారా తెలియదు.
వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పినారు మేడం. దీపావళికి ముందు మేడం.
లేదు లేదు, నేను నమ్మలేదు. వాళ్ళన్నా వాళ్ళు ఇల్లీగల్ చంపినారని నాకు తెలియదు. దాని తర్వాత ఇన్ఫార్మ్ చేసిన తర్వాత కనుక్కున్నాను.
ఎందుకు చంపేశారు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఆ అమ్మాయితో ఉన్నారు అనేటట్టుగా చంపుతున్నారు. కానీ అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు.
ఇప్పుడు ఫర్దర్ గా మీరు ఏం కోరుకుంటున్నారు? జస్టిస్?
జస్ట్ అంటే ఇంక శిక్ష పడాలి. శిక్ష.